పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. Maitreya Buddha Patriji ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. పితామహ పత్రిజీ గారు ప్రతి ఒక్కరిని కూడా ఉన్నతంగా ఎదగాలి అని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ బుద్ధుళ్ళ జ్ఞానం సంపాదించాలి అని తెలిపేవారు. అలాగే ప్రతి ఒక్కరి మధ్య సఖ్యత, మైత్రత్వం అనేది ఏ విధంగా ఉండాలో వారు ప్రత్యక్ష నిదర్శనంగా చూపించారు. మరి పత్రిజీ ఆరాధనోత్సవాల సందర్భంగా వారు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ వారు అందించిన శుభ లక్షణాలను ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ వాళ్ళ జీవితాలలో ఏ విధంగా అన్వయించుకుంటున్నారో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దాదాపు పత్రి సార్తో పుష్కర కాలం పాటు ప్రయాణం చేసి వారి అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలకు ఊపిరిపోస్తూ విజయవంతంగా ముందుకు సాగిపోతున్నారు senior pyramid master Jayaram Reddy గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం,
ఓకే, జయరాం రెడ్డి గారు చెప్పండి, పత్రిజీ గారితో మీకున్న అనుబంధం మీ మాటల్లో.
నా పేరు జయరాం రెడ్డి. నేను ఆలగడ్డ నుంచి వచ్చాను. నేను 2012 సంవత్సరంలో ధ్యానంలోకి వచ్చాను. ఫస్ట్ శాకాహార ర్యాలీతోనే స్టార్ట్ చేశాను. అంతకుముందు మాంసం ఎక్కువగా తినేవాడిని. ఏదో ర్యాలీ ఉంది, ర్యాలీ అయిపోయినాక మీటింగ్ ఉంటుంది, ఎంతోమంది గురువులు వస్తున్నారు రండి అంటే వచ్చాను. వచ్చి ర్యాలీ అయిపోయినాక ధ్యానం గురించి అందరూ చెప్తా ఉంటే నాకు ఆశ్చర్యం వేసి, ఓహో ఇదేంది ధ్యానం వలన ఇంత అన్ని రకాల జబ్బులు నయమవుతాయి, ఎటువంటి కోరికలైనా తీరుతాయి, ఆ పూజల కన్నా ఇంత గొప్పది అనుకుని నేను ఆశ్చర్యపోయి ఆ రోజు నుంచి నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను. మాంసాహారం మానుకున్నాను. మా ఊర్లో కూడా 41 రోజు ధ్యానం క్లాసులు పెట్టించాను మాస్టర్లను తోలుకొని వచ్చి. అలాగే నేను ధ్యానం చేస్తూ చేస్తూ ఎన్నో అనుభవాలు వచ్చాయి.
ఓకే, జయరాం రెడ్డి గారు, పత్రి సార్ని మొదటిసారి చూడగానే మీకు ఏమనిపించింది?
చూడగానే ఆయన ఒక భగవంతుడిలాగా అనిపించాడు. షేక్ హ్యాండ్ తీసుకుంటేనే ఏదో ఒక ఎనర్జీ మనకి ఇచ్చినట్టుగా అనిపించింది. ఆయన ఈ భూలోకాన్ని మొత్తం దేవుళ్ళగా మార్చడానికే వచ్చాడు, ప్రతి ఒక్క మనిషిని దేవుళ్ళగా మార్చడానికే వచ్చాడు అని నాకు తెలిసింది. ప్రతి జీవిలో దేవుడున్నాడు, ఏ జీవిని చంపకూడదు, మొత్తం ఈ భూమండలాన్ని అహింసాయుత భూమాత సాక్షాత్కారం కోసమే జన్మ తీసుకొని వచ్చాడు అని నాకు తెలిసింది.
ఓకే, సో పత్రి సార్ చెప్పే వాటిల్లో ఎప్పుడూ కూడా my dear friends, my dear masters అని చెప్తూ ఉంటారు. సో my dear friends అని సంబోధిస్తూ పత్రి సార్ కూడా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి అంతే సన్నిహితంగా ఉండేవారు. సో మీకు ఎలా అనిపించేది ఆ సందర్భంలో?
My dear friends, my dear gods, అని చెప్తూ ఉంటాడు. ప్రతి ఒక్క మనుషునే కాక సృష్టిలో ఉన్న 84 లక్షల కోట్ల జీవరాశులను మిత్రత్వంతో చూడాలి అని చెప్పేవాడు అన్నమాట. అంటే మనకు ఏ విధంగా అయితే సంసారం ఉంటుందో వాటికి ఆ విధంగా ప్రతి జంతువులకు, ప్రతి 24 లక్షల కోట్ల జీవరాశులకు వాటికి కుటుంబం ఉంటుంది, భయము, దుఃఖము, బాధ అవన్నీ ఉంటాయి. వాటిని మనలాగే ప్రేమించాలి, వాటిని కూడా మనలాగే చూసుకోవాలి, అవి మన సహోదరులు అని చెప్పేవాడు. పత్రిజీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మూడు ఆచరించాలి అని చెప్పేవాడు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరూ స్వాధ్యాయం చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి అని చెప్పేవాడు.
ఓకే, సో మిత్రత్వం, బుద్ధత్వం, దీని గురించి మీ మాటల్లో.
ప్రతి జంతువును, ప్రతి పక్షులను, అన్ని రకాల జీవకోటిని ప్రేమగా, బుద్ధత్వం, మిత్రత్వంగా చూడాలి అని చెప్పాడు. అది నాకు చాలా నచ్చింది. ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, శాకాహార ప్రచారం చేస్తూ, పిరమిడ్ జగత్ కోసం కూడా పాటుపడుతూ, ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా అక్కడికి వెళ్తూ ధ్యాన ప్రచారం చేస్తూ, ధ్యానం చేస్తూ, పిఎంసిని కూడా సబ్స్క్రైబ్ చేపిస్తూ, అన్ని రకాలుగా పత్రిసారి చేసిన దాంట్లో అన్నింటిలో పాల్గొంటూ ఉన్నాను.
బాగుంది. సో పత్రి సార్ని మీరు ఎన్నిసార్లు చాలా దగ్గరగా చూసారు?
పత్రిసారిని దగ్గర దగ్గర ఒక 20-30 సార్లు దగ్గరగా చూసింటాను. ఆళ్ళగడ్డకే ఒక 4-5 సార్లు వచ్చాడు.
ఓకే, వారితో మీకున్న అనుబంధం అలాగే అనుభవాలు మీ మాటల్లో.
నేను ఒకసారి ధ్యానం చేస్తూ ఉంటే మా ఊర్లో మా పొలంలో చెట్టు ఉంది ఒకటి, యాప చెట్టు. మధ్యలో యాప చెట్టు కొట్టేస్తే పాపం అంటారు.
అవును.
కానీ నేను ధ్యానం చేస్తుంటే ఆ చెట్టు కొమ్మను కొట్టాలని అనుకున్నాను. కానీ నేను ధ్యానం చేస్తుంటే ఆ కొమ్మ పడిపోయినట్టుగా నాకు వచ్చింది. నేను మళ్ళా 2-3 రోజుల తర్వాత నేను అనుకున్న కొమ్మ మాత్రము దానికే ఇది కింద పడింది. అందరు చెప్తా మీ విషయంలో యాప చెట్టు పడిపోయింది అంటే, గాలి వాన వల్లే మళ్ళీ ఎందుకు పడుతుంది అని అంటే, నిజంగా పడింది చూడుకో అంటే నిజంగా పోయి చూస్తే పడింది. అంటే మనం ధ్యానం చేస్తే మనం ఏమనుకుంటే అవి జరిగి తిడతాయని నాకు నమ్మకం కుదిరింది అనమాట.
ఓకే, సో పత్రి సార్ ఆరాధనోత్సవాలు అంటే భౌతికంగా మన మధ్య లేకపోయినా కూడా వారి అనంతమైన శక్తి మన చుట్టూ ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది. సో మీ అనుభవం?
పత్రిజీ గత దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతా ఉంది బాడీ వికెట్ చేసి అనంత లోకాలకు వెళ్ళి వచ్చే జూలై 24 ఆరాధన ఉత్సవాలకు అందరూ రావాలని కోరుకుంటున్నాను.
సో పత్రి సార్ చెప్పిన విషయాలను మీ జీవితంలో మీరు ఎలా పాటిస్తున్నారు?
పత్రిజీ చెప్పిన విషయాలు 18 ఆదర్శ సూత్రాలు పాటిస్తూ, ధ్యానం చేస్తూ, ప్రతి ఒక్కరికి ధ్యానం చెప్తూ, పుస్తకాలు చదువుతూ, పుస్తకాలు చదవమని చెప్తూ, శాకాహార ర్యాలీలు చేస్తూ, పిరమిడ్లు కట్టించడానికి ప్రయత్నం నా వంతుగా చేస్తూ ఉన్నాను.
సో భవిష్యత్ తరాల వారికి పత్రిజీ గారు అందించిన విషయ భాండాగారాన్ని మీరు ఏ విధంగా అందిస్తున్నారు?
ధ్యానం అంటే the plus యానం, ఆత్మ చేసే ప్రయాణమే ధ్యానం. పతంజలి మహర్షి ధ్యానం నిర్విషయ మనహ అని చెప్పాడు. ఎటువంటి ఆలోచనలు చేయకుండా ఉండడమే ధ్యానం. యోగా అన్న ధ్యానం అన్న అంతా ఒకటే. యోగ చిత్తవృత్తి నిరోధ అని కూడా చెప్పాడు. ఆలోచనలు చేయకుండా ఉండడమే, మనం చేసే చిత్తం చేసే పనులను నిరోధించడమే యోగము అని చెప్పాడు. యోగము అంటే కలయిక. మన మనసు అనేది బయటికి పోయి ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆ బయటికి పోయే మనసును మన అంతరంలోనే ఉన్న ఆత్మ అనే భగవంతుడు ఉన్నాడు. ఆ ఆత్మతో కలవడమే యోగము అని నేను తెలుసుకున్నాను పత్రిజీ గురువు ద్వారా. అలాగే ధ్యానం, మనం దేవుళ్ళని పూజించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ధ్యానమే చేసింది అని తెలుసుకున్నాను. ఇప్పుడు సాయిబాబా ఉన్నాడు, పగులు రేయి ధ్యానం పరమాత్మలో లీనం అని చెప్పాడు. ఆదిశంకరాచార్యులు దేహో దేవాలయో ప్రోక్తః జీవో దేవో సనాతనః త్యజేత జ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని చెప్పాడు. ఈ దేహంలోనే ఆత్మ అనే భగవంతుడు ఉన్నాడు, ఎప్పటి నుంచో ఉన్న ఆత్మ భగవంతుడు అని చెప్పాడు, సనాతనమైన భగవంతుడు అని చెప్పాడు. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోని మర్మం మెరగలేరు, ముక్కులోని గాలి ముక్తికి దారేని వేమన చెప్పాడు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉత్తమోత్తమములు ఉచ్ఛ్వాస నిశ్వాస పంతులరసి తాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసికియున్నాడయ కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పాడు. ఈ మన పత్రిసారి చెప్పింది కూడా శ్వాస మీద ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు. వేమన గారు కూడా అదే చెప్పాడు. ముక్కులో పోయే గాలి వచ్చే గాలిని గమనించమని చెప్పాడు, అదే ముక్తికి దారి అని చెప్పాడు. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా చెప్పాడు, ఈ ముక్కులో ఉత్తమోత్తమములు ఉచ్ఛ్వాస నిశ్వాస అని చెప్పాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసలే ఉత్తమోత్తమమైనవి అని చెప్పాడు. అలాగే కాయపు ఊపిరిలో గని ఉన్నది అని చెప్పాడు త్యాగరాజస్వామి. కాయం అంటే శరీరము, ఈ శరీరం అనే ఊపిరిలోనే గని ఉన్నది. గని అంటే తవ్వుతా ఉంటే వస్తూనే ఉంటాయి ఇంకా అనంతంగా. అలాగే ఈ శరీరంలో కూడా మనం ఆత్మనే భగవంతుడు ఎప్పుడైతే అనుసంధానం అవుతామో అప్పుడు మన శరీరంలో అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క భగవంతు దగ్గర అన్నీ లేని కొదవ అనేది ఏమి ఉండదు. కాబట్టి అన్నీ వస్తాయి మనకు అని చెప్పి తెలుసుకున్నాను.
ఒక స్నేహితుడిగా, ఒక మైత్రేయ బుద్ధుడిగా ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని పత్రిజీ గారు ఏ విధంగా ప్రభావితం చేశారు?
మక్కిపోయిన అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడికి ఇస్తే శ్రీకృష్ణుడు భోగభాగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ ఇచ్చినట్టుగానే మన గురువుగారు అయినటువంటి పత్రిజీ గారు కూడా మనకు మొత్తం ధ్యానాన్ని అందించి ఆ ధ్యానం ద్వారా సకల ఆరోగ్యాన్ని ఐశ్వర్యాలను ఇచ్చాడు. ఆ ధ్యానం వలన మనకు అన్నీ లభిస్తున్నాయి, మనకు ప్రతి ఒక్కటి లభిస్తూ ఉన్నాయి.
ఆయన బుద్ధుడు ఏ విధంగా అయితే భోగభాగ్య రాజ్యాన్ని వదిలిపెట్టి దుఃఖాలన్నిటికీ కారణం ఏమిటని కనుక్కోవడానికి మొత్తం తిరుగుతూ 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 ఒక బోధి వృక్షం కింద కూర్చొని ధ్యానం చేసి ఎలా జ్ఞానోదయం పొందాడో, జ్ఞానోదయం పొంది అందరికీ మళ్ళా బుద్ధుడు ఏ విధంగా చెప్పాడో, ఇప్పుడు మరలా బుద్ధుని మాదిరి బుద్ధుడే తిరిగి వచ్చినట్లుగా మా గురువుగారు అయిన పత్రిజీ గారు మొత్తం ఈయన కూడా ఒక ఉద్యోగాన్ని వదిలివేసి మొత్తం దేశమంతా విదేశాలు కూడా తిరుగుతూ ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ధ్యానం చేసి వారిలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టుకోవాలి, ముక్తిని ప్రసాదించుకోవాలని చెప్తూ దేశ దేశాలు విదేశాలు మొత్తం తిరుగుతూ ప్రతి ఒక్కరి దగ్గరికి ఇంటింటికి వెళ్ళి చెప్తూ, ఊరు వాడ కాకుండా ఇంటింటికి వెళ్ళి చెప్తూ ప్రతి ఒక్కరిని ప్రేమగా ఆప్యాయతగా చూసుకునేవాడు, హత్తుకునేవాడు. ఉన్నవాడు లేనివాడనే భేదం లేకుండా ప్రతి ఒక్కరిని మనసి రూపమును బట్టి కాకుండా వాళ్ళలో ఉన్న లోపల ఉన్న సౌందర్యాన్ని, ఆత్మ సౌందర్యాన్ని చూసి ఎంతో ప్రేమగా ఒక తండ్రి కుమారుని ఏ విధంగా చూసుకుంటాడో ఆ విధంగా అంత ప్రేమగా మిత్రత్వంగా ప్రతి ఒక్కరిని చూసుకునేవాడు.
అలాగే పత్రి సార్తో కలిసి మీరు ప్రయాణం చేశారా ఎప్పుడైనా? పత్రి సార్తో పాటుగా మీరు ఏవైనా కార్యక్రమాల్లో పాల్గొన్నారా?
పాల్గొన్నాం మేడం.
ఎందులో?
ఆళ్ళగడ్డ చుట్టుపక్కల ఎక్కడికి వచ్చినా, నంద్యాల వచ్చినా, నందవరం వచ్చినా, నందవరంలో sadanandyogi ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అక్కడికి వచ్చినప్పుడల్లా కూడా వెళ్తూ ఉంటాము. ఆళ్ళగడ్డకు కూడా భూమి పూజకు వచ్చాడు. ఆళ్ళగడ్డలో శ్రీ కాశీనాయన మెగా పిరమిడ్ అని పేరు పెట్టాడు. హైవే పక్కనే ఉంది ఆళ్ళగడ్డలో, మంచి ప్లేస్, హైవేలో ఎక్కడ లేదని చెప్పాడు సారు. ఆళ్ళగడ్డ అంటానే ఈ బాంబులగడ్డ, ఇది ఈ బాంబులగడ్డ పేరు మరో పేరు, ఈ బాంబులగడ్డ ఆత్మగడ్డగా మారాలయ్యా అని చెప్పాడు. ఓకే సార్, ఆత్మగడ్డగా అవుతుంది అని చెప్పాము. ఎన్నోసార్లు ఆళ్ళగడ్డకు 5-6 సార్లు వచ్చాడు. భూమి పూజకు ఒకసారి వచ్చాడు. మళ్ళా పిరమిడ్ నిత్యాన్నదానం పెట్టాలి ఇక్కడ ఆళ్ళగడ్డలో, కాశీనాయన పేరు పెడుతున్నాను కాబట్టి పిరమిడ్కు కాశీనాయన అంటేనే ఈ ఏరియాలో, ఈ రాయలసీమ అంటేనే కాశీనాయన ఒక అవధూత, గొప్ప అవధూత. ఆయన పేరు చెప్తేనే అన్నదానానికి ప్రతీక అన్నమాట. ఇక్కడ మీరు నిత్య అన్నదానం పెట్టాలి ఖచ్చితంగా. హైవేలో కడప నుంచి కర్నూలుకు వెళ్ళే వాళ్ళు భోంచేసి రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా రెస్ట్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా మీరు నిత్యాన్నదానం పెట్టాలని చెప్పేవాడు.
బాగుంది. సో చివరగా మైత్రేయ బుద్ధ పత్రిజీ గురించి మీ మాటల్లో.
పత్రిజీ ప్రతి జంతువును మిత్రత్వంగా చూసేవాడు కాబట్టి మీరు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు కానీ శాకాహారులుగా మారండి అని చెప్పేవాడు. శాకాహారము ఎంత జీవహింస మహాపాపము, అహింస పరమోధర్మ అని చెప్పారు ప్రతి ఒక్కరూ. హింస చేయకుండా ఉండడము ఎంతో మేలు. అహింస అన్నది మన ఆరోగ్యాన్నే కాకుండా మన ఆరోగ్యాన్ని కూడా నాశనం చేస్తుంది. గత జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి అని చెప్పి గత జన్మలో చేసిన పాపాలే ఈ జన్మలో రోగాల రూపంలో పీడించబడతా ఉన్నాయి.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పాడని చెప్పి మా గురువుగారు తెలియజేశారు. ఎటువంటి పాపాలైనా మన జ్ఞానం అనే అగ్నిలో కాలి బూడిదైపోతాయి అని చెప్పాడు. అట్లాగే శాకాహారము వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా చెప్పాడు శాకాహారం గురించి. జీవులను వధించి జీవికి వేసిన జీవ దోషములలో చిక్కుకుంటావు, జీవహింస చేత చిక్కునా మోక్షము కాళికాంబ హంస కాళికాంబ అని. ఆ జీవులను చంపి ఈ జీవులకు వేస్తే మోక్షం రాదు నాయనా, అందులో చంపిన పాపంలో చిక్కుకుంటావు అని చెప్పాడు. అలాగే వేమన కూడా చెప్పాడు, పక్షి జాతిని బట్టి పరగ హింసల పెట్టి కుక్షి నిండా కూరుగుటకు వండి తినేవాడు వసుధ చండాలుడు అని చెప్పాడు. అలాగే వీరబ్రహ్మ స్వామి ఇంకొక పద్యం కూడా చెప్పాడు, స్వశరీరములను పరశరీరములుగా చూచువాడు హింస చలపబోడు, హింస చలపనట్టి ఆ ఆత్మజ్ఞుడే యోగి అని చెప్పాడు. కాళికాంబ హంస కాళికాంబ అని చెప్పాడు. అలా స్వశరీరములు కూడా పరశరీరములుగా ఇక్కడ ఆత్మే ఉన్నది, అక్కడ భగవంతుడే, అక్కడ కూడా ఆత్మనే భగవంతుడే ఉన్నాడు అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు హింస చేయము అని ఇన్ని విషయాలు తెలియజేసుకున్నాను మన గురువుగారు పత్రిజీ ద్వారా.
చాలా బాగుందండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి పత్రిజీ గారితో మీకున్న అనుబంధాన్ని ఎంతో చక్కగా మా అందరితో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you madam. PMC media నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks. Thank you, thank you, thank you.
Okay friends, వీక్షించారు కదండి, మైత్రేయ బుద్ధ పత్రిజీ ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో విశేషమైన ప్రభావాన్ని చూపించారు. మిత్రత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా నిలిచిన పత్రిజీని మరొకసారి మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.